Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు Senior Journalist ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కేంద్ర మంత్రి సురేష్ గోపి ఆ, నాకు మంత్రి పదవి వద్దు, నేను రిజైన్ చేస్తాను, నేను సినిమాలే చేసుకుంటాను, ఇందులో డబ్బులు రావట్లేదని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది సార్. ఇప్పుడు దీన్ని పవన్ కళ్యాణ్ గారికి కూడా లింక్ చేసి మాట్లాడుతున్నారు. అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా డిప్యూటీ సీఎం గా ఉన్నారు, ఐదు శాఖలకు మంత్రిగా ఉన్నారు. సో అటు సినిమాలు కూడా వరుస పెట్టి చేస్తున్నారు. ఇప్పుడే నాలుగు సినిమాలు కంప్లీట్ అయిపోయారు. ఇప్పుడు దీనిపైన వైసీపీ విమర్శలు చేస్తున్నారు. చూసారా, సు- సురేష్ గోపి మంత్రి పదవికి రిజైన్ చేసి సినిమాలు చేసుకుంటున్నారు, మీరేమి ఇక్కడ ఇంత మంత్రిగా ఉండి సినిమాలు చేసుకుంటున్నారని చెప్పేసి విమర్శలు కూడా చేస్తున్నారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ప్లాన్ ఏ విధంగా ఉంటుంది? అంటే సినిమాలు చేస్తూనే ఇటు ఆ, అంటే పాలిటిక్స్ లో కూడా బిజీగా ఉంటారా, లేకుంటే పాలిటిక్స్ ఏమన్నా తగ్గించుకొని సినిమాలే చేసుకుంటారా? అంటే సినిమాలు అయితే భారీగానే ఉన్నాయి, నాలుగు సినిమాలు కంప్లీట్ అయినట్టుగా తెలుస్తుంది. మరి ఏ విధంగా ఉండే ఛాన్స్ ఉంది సార్ అతని- ఆయన ప్లాన్?
యా, ఒక వార్త అయితే ఇప్పుడు వైరల్ అవుతుంది. అదేంటంటే పవన్ కళ్యాణ్ దాదాపు పది సినిమాలు కమిట్ అయిపోయాడు అని వైసీపీ ప్రచారం చేస్తుంది. అంటే పవన్ కళ్యాణ్ రాజకీయాల నుంచి విరమించుకొని కంప్లీట్గా సినిమాల్లోకి వెళ్తాడు అన్న ఒక కొత్త నెరేటివ్ని వైసీపీ రంగంలోకి తీసుకొచ్చింది. దీనికి నేపథ్యం ఏంటంటే నిన్న కన్నూరు అని కేరళలో కన్నూరులో ఒక సభ జరిగింది. ఆ సభకి కేంద్ర petroleum and natural gas and పర్యాటక శాఖ, టూరిజం కేంద్ర సహాయక మంత్రి ఆయన, సహాయ మంత్రి ఆయన సురేష్ గోపిని. ఆయన సినిమాలు తెలుగులో కూడా వచ్చాయి, కన్నడలో, కేరళలో ప్రముఖ యాక్టర్ ఆయన. ఆయన బీజేపీ నుంచి త్రిశూర్ ఎంపీగా గెలిచాడు. గెలిస్తే ఆయన కేంద్ర మంత్రి పదవి ఇచ్చాడు. ఆయన రెండు వేల ఎనిమిది నుంచి కూడా బీజేపీలో ఉన్నాడు. సో అందుకని ఆయన నిలబెట్టారు. ఆయన కేంద్ర మంత్రి సహాయ మంత్రిగా ఉన్నాడు. ఆయన నిన్న కన్నూరులో ఒక సమావేశంలో మాట్లాడుతూ, నేను కేంద్ర మంత్రిగా ఉండి నాకు ఆర్థిక కష్టాలు ఎక్కువ ఉన్నాయి, మంత్రిగా నాకేం ఆదాయాలు రావట్లేదు, నేను సినిమాలు వదులుకోవడం వల్ల నేను ఇప్పుడు నా పిల్లలు ఇంకా సెటిల్ కాలేదు, నాకు డబ్బులు అవసరం, కాబట్టి నన్ను నన్ను వదిలేసేయండి, నాకు మంత్రి పదవి వద్దు, నా బదులు సదానందం మాస్టర్ ఉన్నాడు రాజ్యసభ సభ్యుడు, ఆయనకి ఇవ్వండి కేరళ నుంచి, నన్ను విముక్తి చేయండి, నేను సినిమాల్లోకి వెళ్ళి మళ్ళీ డబ్బులు సంపాదించుకుంటానని ఓపెన్గానే ఆయన అనౌన్స్ చేశాడు. ఈ నేపథ్యంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్కి దీన్ని అప్లై చేసి వైసీపీ దీన్ని కంపేర్ చేస్తూ, చూడు సురేష్ కుమారు కేంద్ర మంత్రిగా ఉంటూ సినిమాల ఆఫీస్ మంత్రిగా ఉన్నాడు, ఇప్పుడు ఆయన సినిమాలోకి రావాలంటే మంత్రి పదవి వదులుకోవడానికి సిద్ధపడ్డాడు. ఇక్కడేమో మన పవన్ కళ్యాణ్ ఐదు శాఖలు తీసుకుని డిప్యూటీ సీఎంగా ఉంటూ ఆయన సినిమాలో చేసుకుంటూ పార్ట్ టైం పొలిటీషియన్గా ఉన్నాడు. సో ఇది కరెక్టా? ప్రజల డబ్బుతో ఆయన మంత్రిగా ఉంటూ ప్ర ప్రజలకి ఆయన ఐదు శాఖలు పైగా ఒకటి రెండు కాదు ఐదు శాఖలు తీసుకొని ఐదు శాఖలకి న్యాయం, ఒక మంత్రి పదవే ఒక మంత్రి చేయడం కష్టంగా ఉన్న కాలంలో ఐదు మంత్రి పదవులు తీసుకొని, ఇవి కూడా ఎట్లాంటి చాలా కీలకమైన శాఖలు, రూరల్ డెవలప్మెంటు, ఎన్విరాన్మెంటల్, అటవీ శాఖ, ఇవన్నీ ఎన్నో పనులు ఉంటాయి, ఎంతో చేయాల్సి ఉంటుంది. అలాంటి వాడు సినిమాలు చేసుకుంటుంటే నిన్న ఒకటి రమ్మన్నాడు రాజకీయాలకి, నువ్వు సినిమాలే చేసుకోవచ్చు కదా. ఇప్పుడు పది సినిమాలు దాకా ఉన్నాయని చెప్తున్నారు, నాలుగైతే ఆల్రెడీ కన్ఫర్మ్ అయింది, ఒకటైతే నెక్స్ట్ మంత్ ఇప్పుడు షూటింగ్ కూడా స్టార్ట్ అవుతుందని అంటున్నారు.
దిల్ రాజ్ది ఓజీ మళ్ళీ ఓజీ టూ చేయబోతున్నారు, హరిహర మళ్ళీ టూ ఉంటుంది అంటున్నారు. తర్వాత మిగతా ఆయన పార్టీ మెంబర్ సెక్రటరీగా పెట్టిన అతనికి తాళ్ళూరి రాము ఆయనకు కూడా డేట్ ఇచ్చాడని చెప్తున్నారు. దిల్ రాజు అయితే ఓపెన్గానే అనౌన్స్ చేశాడు. దిల్ రాజు తర్వాత అనిల్ రావిపూడి కాంబినేషన్లో సినిమా ఉండబోతుంది, స్క్రిప్ట్ రెడీగా ఉంది, అన్నీ ఓకే అయితే సమ్మర్ నుంచి మేము షూట్ స్టార్ట్ చేస్తామని కూడా చెప్పాడు. సో ఏ ఇది కరెక్టా అన్న చర్చ ఒకటి నడుస్తుంది.
ఓకే.
రెండో ఆస్పెక్టు, పవన్ కళ్యాణ్ రాజకీయాల్ని తగ్గించుకొని సురేష్ గోపిలాగా మెల్లగా సినిమాల్లోకి వస్తాడా? ఎందుకంటే ఆయనకి రాజకీయాల్లో ఆయనకు కూడా పెద్ద ఆదాయం ఉండకపోవచ్చు. సినిమాల్లో అయితే ఆయన ఇప్పుడు వంద కోట్ల రెమ్యునరేషన్ స్థాయి ఉంది. ఇప్పుడు ఓజీ ఆడింది కాబట్టి వంద నుంచి వంద యాభైకి కూడా వెళ్ళే అవకాశం ఉంది ఆయన. ఎందుకంటే ఓజీ నిజానికి పాన్ ఇండియా సినిమా కాదు. రేపొద్దున పాన్ ఇండియా సినిమా లాగా ప్లాన్ చేసి ముందు నుంచి చేస్తే ఆయనకు కూడా వంద యాభై కోట్ల వరకు మార్కెట్ ఉంది. సో అలాగా ఆయనకి సంవత్సరానికి నాలుగు సినిమాలు చేసినా ఆరు వందల కోట్లు మార్కెట్ ఉంది ఆయనకి. కాబట్టి అది బెటర్ కదా, రాజకీయాల్లో ఉండి ఏం సాధిస్తున్నాము, ఊరికి అనవసరమైన తలనొప్పులు తప్ప అన్న ఫీలింగ్ ఏమైనా ఉందా అన్న చర్చను కూడా క్రియేట్ చేస్తున్నాం. నిజానికి ఇదంతా పవన్ కళ్యాణ్ ఎక్కడ ఏమి చేయట్లేదు, ఆయన పాటికి ఆయన సినిమాలు రాజకీయాలు రెండు చేసుకుపోతున్నారు. పవన్ కళ్యాణ్ ప్లాన్ ఏంటంటే సినిమాల వల్ల డబ్బులు వస్తాయి, సినిమాల వల్ల అభిమానులు యాక్టివ్గా ఉంటారు, పెరుగుతారు, ఇంకా యూత్ కూడా సినిమాలో తనకి జనరల్గానే ఎక్కువ మంది టీనేజ్ పిల్లలు ఎక్కువగా టీనేజ్ పిల్లలు చిన్నపిల్లలు ఎక్కువ మంది తన ఫ్యాన్ బేస్ కాబట్టి వాళ్ళు ఎదుగ కొద్దీ ఓటర్ బేస్ ఎదుగుతూ ఉంటుంది ఆయనకి. సో అందువల్ల సినిమాలు ఆపేస్తే అది ప్రాబ్లం అవుతుంది. అందువల్ల ఈ క్రేజ్ని చూసుకోవడం, ఇటు డబ్బులు ఫ్లో ఉంటుంది, ఇది చూసుకోవడం. రెండోది ఆయనకి నేషనల్ లెవెల్లో కూడా క్రేజ్ అవసరం. రేపొద్దున బీజేపీ కూడా ఇన్ను ముఖ్యంగా సౌత్ ఇండియాలో ఫోకస్ చేయాలని, అట్లాగే నేషనల్ లెవెల్లో కూడా ఈయన తిప్పాలని అనుకుంటుంది. అది పవన్ కళ్యాణ్కి కూడా అవసరం. ఎందుకంటే నేషనల్ లెవెల్లో ఈయన లీడర్షిప్ క్వాలిటీలకి, లీడర్షిప్ దీంట్లోకి వెళ్ళే అవకాశం కనబడుతుంది. అది సినిమాలు ఆపేస్తే కూడా ఆయన కష్టం అవుతుంది. సినిమాలు పాన్ ఇండియా సినిమాలు తీస్తే ఇప్పుడు అల్లు అర్జున్ ఎట్టయితే నేషనల్ స్టార్ అయ్యాడు, రేపు పవన్ కళ్యాణ్ కూడా ఆ పాసిబిలిటీ ఉంది. ఒక్క సినిమా, ఒకే ఒక్క కరెక్ట్ సినిమా పడితే నేషనల్ లెవెల్లో ఆయన పాపులర్ అయిపోతాడు. సో అందువల్ల పవన్ కళ్యాణ్ ఏంటంటే రాజకీయాల్లో ఉన్నంత మాత్రం సినిమాలను మనం ఆపేస్తే మనకి ఇవన్నీ పోతుంది, ఈ సపోర్ట్ సిస్టమ్ పోతుంది అనేది పవన్ కళ్యాణ్ కొన్నది. రెండోది, ఈ పొత్తు ఉంటుందా లేదో తెలియదు. నెక్స్ట్ ఒకవేళ పొత్తు లేకుండా సింగిల్గా గెలిస్తే తను ఖచ్చితంగా ఆయన నిలవలేడు. సింగిల్గా కాకపోతే బీజేపీతో కలిసి చేసినా కూడా వాళ్ళిద్దరి పర్సంటేజ్ టెన్ పర్సెంట్ దాటదు, ఆయనకు ఓట్లు రావు. ఇప్పుడంటే ఆయన తెలుగుదేశంలో ఉన్నారు కాబట్టి మీడియా సపోర్ట్ ఉంది. రేపొద్దున మీడియా కూడా తెలుగుదేశంలో కూడా ఆయన నెగిటివ్ అయిపోతారు, మీడియా సపోర్ట్ ఉండదు.
అవును.
ఈ కండిషన్లో మళ్ళీ ఆయన రాజకీయాల్లో ఉంటే నిలదొక్కోలేని పరిస్థితి. ఇటు డబ్బులు ఫ్లో అయిపోతుంది. అప్పుడు మళ్ళీ సినిమాలు చేయడం కష్టం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చాలా విషయాల్లో చిరంజీవి దగ్గర నుంచి నేర్చుకున్నాడు. అంటే ఏది చేయాలి ఏది చేయకూడదు అనేది చిరంజీవి దగ్గర నుంచి ఆయన నేర్చుకున్నాడు. చిరంజీవికి మొహమాటం మనకు ఉండొద్దు, చిరంజీవి డైనమిక్గా లేడు, మనం డైనమిక్గా ఉండాలి, చిరంజీవి సినిమాలు ఆపేస్తాడు, మనం ఆపకూడదు. ఇలాగా చిరంజీవి ఏమేమి చేసి ఫెయిల్ అయ్యాడో అవన్నీ మనం చేయకూడదు, మెత్తగ్గా ఉండకూడదు, సినిమా రాజకీయాల్లో అటాకింగ్ మోడ్లో ఉండాలి, అగ్రెసివ్గా ఉండాలి. ఇవన్నీ కూడా ఆయన చిరంజీవి నుంచి ఎక్కువ నేర్చుకున్నాడు.
ఉమ్.
కాబట్టి సినిమాలు కూడా ఆపకూడదు అనేది చిరంజీవి నుంచి నేర్చుకున్నాడు. కానీ ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసినప్పుడు వైసీపీ విమర్శలో వాస్తవం అయితే ఉంది.
ఓకే.
ఎందుకంటే నువ్వు ప్రజలు ఒక మంత్రిగా నిన్ను ఎన్నుకొని నీకు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చినప్పుడు ఫుల్ టైం వాళ్ళకి సేవ చేస్తావని, కానీ నీ వ్యాపారాలు చేసుకుంటూ నీ సినిమాలు చూసుకుంటూ గ్యాప్ ఉన్నప్పుడు వచ్చి నేను చేస్తానంటే కుదరదు. రాజకీయాలు అంటే నీ ఇష్టం, నీ పార్టీ నీ ఇష్టం, కానీ సినిమాలకు వచ్చేసరికి అలా కుదరదు. సారీ, మంత్రిగా ఉన్నసరికి అది కుదరదు. మంత్రిగా ఉన్నప్పుడు కంప్లీట్గా నువ్వు డెడికేట్ అయి చేయాలి.
ఉమ్.
అందుకనే గతంలో కూడా ఆయన బాబు మోహన్ ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, నేను మంత్రిగా ఉన్నప్పుడు సినిమాలు ఎందుకు ఆపేస్తారు సార్ అంటే, చంద్రబాబు తిట్టాడు ఒకరోజు, నువ్వు సినిమాలు చేస్తే సినిమాలే పోయి చేసుకోవయా, మా నీకు ఎమ్మెల్యేగా ఎందుకు ఉంటావు అన్నాడు. ఎమ్మెల్యేగా ఉంటేనే ఆయన సినిమాలు చేయనీయలేదు చంద్రబాబు. కరెక్ట్ కూడా, ఆయన చేసుకున్న డెసిషన్ కరెక్ట్. ఎందుకంటే నువ్వు రోజా మీద కూడా ఇదే విమర్శలు వచ్చాయి.
ఉమ్.
రోజా ఎమ్మెల్యేగా ఉండి ఇక్కడ వచ్చి ఆమె ఎప్పుడు చూసినా ఇక్కడ ఉండేది, నగిరి మా నియోజకవర్గం ఆమె. నగిరిలో వాళ్ళ భర్త ఉన్నాడు కాబట్టి కొంతవరకు కవర్ చేశాడు, కానీ ఆమె ఎవరికి అందుబాటులో ఉండదు. ఆమె ఎప్పుడు చూసినా హైదరాబాద్లో జబర్దస్త్ అని ఇంకోటి ఇంకోటి షోలు చేసుకుంది.
ఉమ్.
అట్టేటప్పుడు ఆమెకి ఎందుకు రాజకీయాలు అనేది విమర్శ వచ్చింది, ఓడించారు కూడా. కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి ఇది ఆయనకే కూడా నష్టం అవుతుంది. ఆయన అనుకోవచ్చు, ఇవన్నీ ఆయన ఊహించుకోవచ్చు, కానీ రేపొద్దున ప్రజల్లో ఖచ్చితంగా అది నెగిటివిటీ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆయన ఏ శాఖలకు సంబంధించి సరిగ్గా పనిచేయట్లేదు, పవన్ కళ్యాణ్ ఒక ఏదో చేసేస్తాడు వస్తే అనుకున్నారు. ఏమి ఆయన చేసింది ఏముంది ఇప్పుడు? ఆయన సాధించిన విజయం ఏంటి ఈ పదిహేడు నెలల్లో? ఫలాని పని నేను చేశానని చెప్పమనండి. ఇది ప్రాబ్లం ఉంది పవన్ కళ్యాణ్.
ఉమ్.
కాబట్టి అందులో వాస్తవం ఉంది. సినిమాలు ఎప్పుడో ఇవంటే అర్థం చేసుకోవచ్చు, ఇది ముందే స్టార్ట్ అయినాయి కాబట్టి కంప్లీట్ చేశారు. ఓజీ అండ్ హరిహర వీరమల్లు అంటే అర్థం చేసుకో. మళ్ళీ కమిట్ అవ్వడం మాత్రం కరెక్ట్, ఖచ్చితంగా ఆయనకి నెగిటివ్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే రాజకీయాలు ఫుల్ టైం, ఎమ్మెల్యేగానే ఫుల్ టైం పనులు ఉంటాయి. అలాంటిది ఐదు శాఖల మంత్రి డిప్యూటీ సీఎంగా ఉండి నేను సినిమాలు చేస్తానని చెప్తే ఆ లాజిక్లు ఏవి కన్విన్స్ కారు ప్రజలు. నువ్వు పొలిటికల్ పార్టీ పెట్టినప్పుడు పొలిటికల్ పార్టీని రన్ చేసేదానికి అధికారంలో ఉన్నప్పుడు నీకు ఫండ్స్ ఏం ప్రాబ్లం ఉండదు పొలిటికల్ పార్టీకి.
ఉమ్.
రెండోది ఆయనకి కావాలన్న ఆస్తులు అన్నీ ఉన్నాయి, ఆయన ఏమి ఏమీ లేనోడు కాదు. ఈయనకంటే పూర్వ వాళ్ళు భయంకరంగా ఉన్నారు చాలామంది ఎమ్మెల్యేలు. వాళ్ళంతా కూడా వ్యాపారాలు, నేను పూరు కాబట్టి వ్యాపారాలు చేసుకుంటా, నేను పూ నాకు డబ్బులు లేవు కాబట్టి ఇంకోటి చేసుకుంటా అంటే జనం ఆదరిస్తారా? నువ్వు అట్టేటప్పుడు నిన్న ఒకటి రమ్మన్నాడు రాజకీయాలకి. రాజకీయాలు అంటే ఫుల్ టైము. ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీల్లో నేను కూడా పనిచేసాక చెప్తున్నాను, మాకు ఒక పైసా ఆదాయం లేదు. ఎవడు ప్రజల మీద బతికేవాళ్ళం, బట్టలు కూడా వాళ్ళు ఇస్తే వేసుకునేవాళ్ళం, వాళ్ళ దగ్గర సెకండ్ హ్యాండ్ బట్టలు తీసుకొని మేము వేసుకునేవాళ్ళం, వాళ్ళు కొత్త కూడా కాదు.
ఉమ్.
ఫుల్ టైం విప్లవకారులు అనేవాళ్ళు వాళ్ళని. సో అలాగే కమ్యూనిస్ట్ పార్టీలో కూడా హోల్ టైమర్స్ అంటారు. హోల్ టైమర్స్ అనేవాళ్ళు ప్రజల మీద ఆధారపడి బతికేవాళ్ళు. ఇవాళ వచ్చి ఈ లాజిక్లు చెప్తే వేల వేల కోట్లు కావాలా రాజు నువ్వు సేవ చేయడానికి? కాబట్టి ఈ లాజిక్లు ఇవాళ కన్విన్సింగ్గా లేవు. పవన్ కళ్యాణ్ కూడా సినిమాలు పక్కన పెట్టి రాజకీయాలన్నా చేయాలి, లేదా రాజకీయాలను పక్కన పెట్టి సురేష్ గోపిలాగా సినిమాలు అన్నా చేయాలి.
ఓకే.
అంతేగాని నాకు డబ్బు లేదు కాబట్టి నేను సినిమాలు చేస్తాను, జగన్ బిజినెస్ చేయలేదా? జగన్ చేయలేదు. జగన్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉన్నాడు ప్రజల్లో. మూడు వేల కిలోమీటర్ల పాదయాత్ర ఎలా చేశాడు ఆయన? వ్యాపారాలు చేస్తే వ్యాపారాలకు వేరే వాళ్ళని అప్పగించాడు. ఇప్పుడు లోకేష్ ఎందుకు హెరిటేజ్ నుంచి బయటకు వచ్చాడు?
ఉమ్.
డైరెక్టర్ దగ్గర నుంచి ఫుల్ టైం నేను ఉండాలని వచ్చాడు Lokesh. That is the right decision. ఎవరైనా లోకేష్ అయినా చంద్రబాబు అయినా వ్యాపారాల్లో వాళ్ళు లేరు, వాళ్ళ ఫ్యామిలీని దించారు. జగన్ అయినా అంతే.
ఉమ్.
ఎవరైనా కూడా నేను వ్యాపారాలు చేస్తాను, గ అధికారంలోనూ ఉంటానంటే కుదరదు. అది నిజానికి రేపు కోర్టులు కూడా ఖచ్చితంగా ఇబ్బంది పెడతాయి. ఆల్రెడీ విజయ్ కుమార్ అనే ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్ కోర్టులో కూడా ఉంది.